Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
అలాగే ఈ క్రిప్టోని అమ్మే వాళ్ళు నా దేశస్థులై ఉండాలి. డెబ్బై ఏళ్ళు నా భారతీయుడు, నా KIBHO ఫ్యామిలీ, నా QLife family, నా క్వాంటమ్ ఫ్యామిలీ. ఆ పైన మీ క్వాంటమ్ అంటే క్యూ లైఫ్ అయినా క్యూ ఎక్స్చేంజ్ అయినా క్వాంటమ్. ప్రపంచాన్ని నడిపించేది ఈ గురుత్వాకర్షణ శక్తి. అంటే సాఫ్ట్వేర్లో కూడా క్వాంటమ్ ఉంటుంది. అందుకనే క్వాంటమ్ ర్యాలీస్ అని, క్వాంటమ్ ఈ బిజినెస్ బిల్డింగ్స్ అని చెప్తూ ఉంటారు. క్వాంటమ్ వ్యాలీ అని ఇలా ఒక్కొక్క దేశంలో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. ఈ క్వాంటమ్ని మీరు చూసారు లేదో, రోబోటు రెండు వేల ముప్పై ఐదు అని ఒక సినిమా వచ్చింది, విల్ స్మిత్ది, తెలుగులో కూడా డబ్ చేశారు. దాంట్లో విక్కీ అని ఒక పాత్ర ఉంటుంది, అదే సాఫ్ట్వేర్ రన్ చేస్తుంటుంది. ఈ మొత్తం రోబోట్స్ అన్నింటిలో ఒకనొక టైం వెళ్ళేసరికి అది దాని హ్యాండ్ ఓవర్లు తీసుకొని మనుషుల మీద దాడి చేస్తుంటుంది. అది క్వాంటమ్ అంటే అదనమాట. అంటే సినిమా కాబట్టి అలా చేశారు, బయట కాదు, ఆ సినిమా కోసం చేశారు. సో అంటే మూల కేంద్రం అని దాని అర్థం ఆ క్వాంటమ్. ఇప్పుడు అలాంటి ఒక క్వాంటమ్ అనేది దీని పేరు పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది అంత పవర్ఫుల్ కాబట్టి. క్వాంటమ్ అంటే ప్రపంచాన్ని నడిపించేది ఆ మూల కేంద్రం, సెంట్రల్ అదనమాట. అందుకోసం మన ఎక్స్చేంజ్కి ప్రపంచంలో ఉన్న క్రిప్టో కరెన్సీలన్నింటికి, ప్రపంచంలో ఉన్న ఎక్స్చేంజ్లకి అన్నింటికి భిన్నంగా క్రిప్టో కరెన్సీలో ఒక అద్భుతాన్ని చూపించే ఒక మూల కేంద్రం క్వాంటమ్ ఎక్స్చేంజ్. అది పెద్దదవుతుంది కాబట్టి పదం పలకడం క్యూ ఎక్స్చేంజ్ అని మనం పేరు పెట్టుకున్నాం. దాని వివరణ ఇప్పుడు మీకు చెప్తున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. KIBHO అని పేరు త్వరలో ఎంటర్ అవబోతుంది. చిత్తక్కుడేద్దాం, పేరు ఎక్కడ పోదు. అది ఎలాంటి మంచి ఫెసిలిటీలో వస్తుందో మీరు చూద్దరు కానీ అది వదులుకొని మనం చేసేది కాదు. ఓకే, ఇప్పుడు ఈ క్వాంటమ్ ఎక్స్చేంజ్ తాలూకా విషయం మాట్లాడదాం. ఈ క్వాంటమ్ ఎక్స్చేంజ్ అంటే ఏ ఎక్స్చేంజ్లో దొరకని ప్రొవిజన్ క్వాంటమ్ ఎక్స్చేంజ్లో ఉంటుంది అని ప్రపంచానికి తెలిసేలా చేస్తున్నాం. ఎక్కడ కాయిన్ కొనుక్కున్నా ఇక్కడే అమ్ముకోవాలి. ఇది ఒక పెద్ద ఇంటర్నేషనల్ క్వాంటమ్ ఈ క్రిప్టో కరెన్సీ మార్కెట్ అని అనిపించేలా దాన్ని డిజైన్ చేస్తున్నాం. అక్కడికి వెళ్తే అమ్మడం కొనడం సింపుల్గా ఉంటుంది. ట్రేడర్స్ అందరూ అక్కడే ఉంటారు, అమ్మేవాడు కొనేవాడు అందరూ అక్కడే ఉంటారు, ఇన్వెస్టర్ అక్కడే ఉంటాడు, రోజు అమ్మి కొనేవాళ్ళు అక్కడే ఉంటారు. అక్కడికి పోవాలి అనేలాగా దీన్ని డిజైన్ చేస్తున్నాను, చేశాను. అది ఇంకా అప్డేట్ చేస్తాను. అంటే మీరు ఏదైనా ఉదయం లేచి ఈరోజు వెజిటబుల్స్ ఏదో తెచ్చుకోవాలనుకున్నాను అనుకో, మీకు ముందు వచ్చేది ఏంటి? రైతు బజార్, లేకపోతే పూర్ణ మార్కెట్, లేకపోతే హైదరాబాద్లో కొన్ని మార్కెట్లు ఉన్నాయి. అలాంటి మార్కెట్లే మనం గుర్తుపెట్టుకుంటాం. ఎందుకో తెలుసా? అక్కడికి వెళ్తే అన్నీ దొరికేస్తాయి. హోల్సేల్ దొరుకుతుంది, రిటైల్ దొరుకుతారు, అన్నీ దొరికేస్తాయి. నెంబర్ వన్ దొరుకుతుంది, టూ త్రీ త్రీ హండ్రెడ్ అన్నీ దొరికేస్తాయి ఇక్కడ. అందుకని అక్కడికి వెళ్ళిపోతారు. అలాగే సూపర్ మార్కెట్స్, మాల్స్, ఇవన్నీ ఎందుకు వెళ్తారు? ఇప్పుడు దుబాయ్ లాంటి కంట్రీసు, అమెరికా లాంటి కంట్రీసు, లేకపోతే చైనా లాంటి కంట్రీస్, రష్యా లాంటి కంట్రీస్, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మాల్స్ ఒకే చోట దొరుకుతాయి అన్నమాట. ఒకే చోట దొరుకుతాయి. కాబట్టి అలాంటి దాన్ని క్రిప్టో కరెన్సీలోకి తీసుకురావాలి. ఇప్పుడు మనం ఎందులో చేస్తున్నాం అంటే ఇది అది అనకూడదు. అంటే అప్పుడు ఏంటి నా కాన్సన్ట్రేషన్ ఏంటి, మనందరి తాలూకు ప్లాన్ ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? కాయిన్ ఎవరి దగ్గర ఉన్నా సరే క్వాంటమ్ ఎక్స్చేంజ్కి వెళ్ళిపోదాం, అక్కడైతే అమ్ముకోవడం ఈజీ. కాయిన్ ఎవడు కొనుక్కోవాలి అనుకున్నా సరే క్వాంటమ్ ఎక్స్చేంజ్కి వెళ్ళిపోదాం, అక్కడైతే అన్నీ దొరికేస్తాయి. ట్రేడింగ్ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే క్వాంటమ్కి వెళ్ళిపోదాం, అక్కడ ఎలాగ అమ్మాలి ఎలా కొనాలి మనం చూస్తే అర్థమవుతుంది. దాంట్లోకి వెళ్తే దాని దగ్గర ఒక ఈ ఇవన్నీ నేర్పించే ఒక ఇంటర్నేషనల్ ఆన్లైన్ ఇన్స్టిట్యూట్ లాంటిది అక్కడ డాడీ గారు పెట్టారు. ఇలా అన్ని ఏ రకంగా కరెన్సీ గురించి చూసినా అక్కడికే రావాలి. అంటే ప్రపంచం మొత్తానికి మూల కేంద్రమైనటువంటి బిందువు క్వాంటమ్ ఎక్స్చేంజ్ కావాలి. అలా రావడం వలన మీరు ఇరవై ఐదు లెవెల్స్ రెఫరల్ ఇన్కమ్ ఏదైతే ఇస్తున్నానో మనం దీని ద్వారా అప్పుడు మీకు భయంకరమైన ఇన్కమ్ వస్తుంది. దాని తాలూకు టాలీస్ మొన్న చెప్పాను, మరొకసారి చెప్తాను వినండి, చాలా ఇంపార్టెంట్ ఇది. అవేంటంటే ఇప్పుడు మన కాయిన్ డీ కాయిన్ రెండు వేల మూడు వందలకి లిస్ట్ అవుతుంది, దానికే లిక్విడిటీ పెడుతున్నాం. జాగ్రత్తగా వినండి. ఇది కాకుండా daily fifty coins liquidity fund మనం ఎన్ని రోజులు పెడుతున్నాం? డెబ్బై సంవత్సరాలు పెడుతున్నాం లిక్విడిటీ ఫండ్ డైలీగాన. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంటే నేను చాలా ఎక్కువ పెడుతున్నాను, అది ఇప్పుడు మాట్లాడకూడదు, మీరు అక్కడే చూడాలి దాన్ని ఎంత లిక్విడిటీ పెడుతున్నాను అనేది మీరు డ్యాన్స్ చేసేస్తారు, అంత లిక్విడిటీ పెడుతున్నాను, డ్యాన్స్ చేస్తారు, అంత లిక్విడిటీ పెడుతున్నాను. అయితే ఇప్పుడు మనం ఓ లక్ష రూపాయలు లేదా ఒక్క ఆయన గురించి మొదలెడదాం, ఒక ఆయన ఒక్క ఆయన గురించి మొదలెడదాం. మీకంటే నేను అక్కడ ఎన్ని కాయిన్స్ పెట్టానో అన్నింటికి ఆపోజిట్లు మీరు వెళ్ళండి. యాభై కాయిన్స్ అంటున్నాం కదా, యాభై కాయిన్సే పెడదాం. కానీ అక్కడ పెట్టేది యాభై కాయిన్స్ కాదు డాడీస్, చితకొడతాను. ఎందుకంటే గత అనుభవాలు, ఫెయిల్యూర్సే నాకు మాస్టర్లు, అవమానించి నాలో లోపాన్ని చెప్పిన వాళ్ళే నా గురువులు. నీ మొహం మీద మచ్చుందని ఎవరు చెప్పగలరు తెలుసా? స్నేహితుడు చెప్పలేడు, పిల్లలు చెప్పలేరు, భార్య చెప్పలేదు. కానీ నన్ను ఇష్టపడని వాళ్ళు లేదా నన్ను బాగు చేయాలనుకునే వాళ్ళు వాళ్ళు చెప్తారు, హే మొహం మీద మచ్చను తుడుచుకోకుండా వచ్చాడురా రోడ్డు మీదకి అంటారు. షర్ట్ కనుక చిరిగిపోయింది చూసుకోకుండా వచ్చాడురా అంటాడు. అంటే అర్థం ఏంటంటే లోపాన్ని ధైర్యంగా చెప్పగలిగేవాడు నేను నచ్చని వాడు. లేకపోతే నేను ఖచ్చితంగా బాగుపడాలనుకునేది నువ్వేమనుకున్న పర్లేదు మొహం మీద చెప్పేస్తాను, నీ మొహం మీద మచ్చుందిరా, నీ షర్ట్ చిరిగిపోయిందిరా, నువ్వు చేసింది మంచిది కాదురా అని ఎవరైతే చెప్తారో వాళ్ళే మన గురువులు. ప్రేమించిన చెప్పలేరు, భార్య చెప్పలేదు, పిల్లడు చెప్పలేదు, ఆ చిన్న మచ్చ దానికి ఉందిలే, షర్టే కుట్టేసుకుని వెళ్ళిపోదాం రండి అంటది. అంటే వీళ్ళు అడ్జస్ట్ చేస్తారు, ప్రేమ ఉంది కాబట్టి, అధికమైన ప్రేమ. కానీ వాళ్ళు చేయరు. అందువల్ల నన్ను ఎవరైతే మైనస్లో చూసారో నన్ను నేర్పించి ఇంత గొప్పగా డిజైన్ చేసినందుకు వాళ్ళందరికీ జోహార్.
జోహార్. Thanks daddies, మీ అందరికీ thanks. నన్ను చంపినోడికి జోహార్, నాకు వర్ధంతి చేసినోళ్ళకి జోహారు, నన్ను తిట్టినోళ్ళకి జోహారు, నాలో లోపాలు చెప్పినోళ్ళకి జోహారు, నన్ను ఎన్ని రకాలుగా అయితే తప్పు పట్టారో వాళ్ళందరూ జోహారు. ఎందుకు చెప్పనా, వాళ్ళని నేను ఎప్పుడూ ఆ కోణంలో చూడలేదు. వాళ్ళు చూశారు, నేను చూడలేదు. ఇప్పటికీ అప్పుడు ప్రేమించాను, ఇప్పుడు ప్రేమిస్తున్నాను, ఎప్పుడూ ప్రేమిస్తాను. ఒక్క మాట నేను ఎవరిని అనలేదు. ఎందుకంటే లోపాన్నెత్తినోడు మాత్రమే మన తాలూకా అభివృద్ధిని కోరుకున్నాడని నమ్మినటువంటి వ్యక్తిని. అందుకే వాళ్ళందరూ నా గురువులు. ప్రపంచంలో ఏ వస్తువైనా ఇమీడియట్లీగా కావాలి అని అనుకుంటే ఇమీడియట్లీ గుర్తొచ్చేది ఎక్కడో తెలుసా? చైనా. చైనాతో అనేక దేశాలు మార్కెట్ ఫ్రెండ్షిప్ చేసి మార్కెట్లో ముందు మార్కెట్ ఫ్రెండ్షిప్ చేసి మార్కెట్లో ముందుకు వెళ్ళిపోతుంటారు. అక్కడి నుంచి అన్నీ వస్తుంటాయి. కానీ మన ఇండియన్కి ఉన్నటువంటి ఒక దారుణ మైనస్ ఏంటి తెలుసా daddies? China cheap item, China no guarantee, China no warranty, ఆ వస్తువులు ఎక్కువ ఉండవు అనేది ఒక నాను ఉండిపోయింది. కానీ చైనా అది కాదు. నేను సర్టిఫై అవ్వట్లేదు, నాకు తెలుసు. అమెరికా చైనాతో ఎన్నో చేస్తుంది, ఎన్నో షూస్, ఎన్నో రకాల గొప్ప ప్రోడక్ట్లన్నీ చైనా తయారు చేసేస్తుంది. అగ్రిమెంట్స్ ఉన్నాయి, మీరు వెళ్ళి చూడండి ఆన్లైన్లో. అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాలకు సంబంధించిన కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, అధికారికంగా అఫీషియల్గా ఉన్న వాటిలోకి వెళ్ళి చూడండి. మిగతా కంట్రీస్ చైనా నుంచి వెళ్తుంది, ప్రపంచానికే చైనా సప్లై చేస్తుంది. అదేంటో తెలుసా? మనం ఫిష్ మార్కెట్కి, కూరగాయల మార్కెట్కి వెళ్ళామనుకో, కాస్ట్లీగా ఉన్న కేజీ పది వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు దొరికే రొయ్యలు ఉంటాయి ఫ్రాను, ఐదు వందలకు రొయ్యలు ఉంటాయి, వంద రూపాయలకు వచ్చే పాడైపోయిన వేస్ట్గా ఉన్నటువంటి రొయ్య దొరుకుతుంది. కూరగాయలు మీరు చేపల మార్కెట్కి వెళ్ళి చూడండి, మంచి మంచి చేపలన్నీ ఓ పక్క ఉంటాయి, ఆ చివరిన ఎక్కడో కుల్లిని కూడా అమ్ముతుంటారు పక్క పోయినవి కూడా. అలాగే వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళండి, ఒక దగ్గర అద్భుతంగా దొరికితే ఒక దగ్గర వాడిపోయిన ఎండిపోయిన దొరుకుతాయి. అంటే అర్థం ఏంటో తెలుసా? అంటే అర్థం దొరుకుతాయి అంటే అర్థం ఏంటో తెలుసా దీనికి? నీకేం కావాలో నువ్వు వెతుక్కో. నువ్వు కుళ్ళిపోయిందా పాడైపోయిందా నెంబర్ వన్ అది చైనా. మనం తక్కువ కాస్ట్ ఉన్నదే మన ఇండియన్ కావాలని మనం వెళ్ళి తెచ్చుకొని పాడు చేసుకుంటున్నాం. Be practical. నేను నేను ప్రాక్టికల్గా నేను అనుభవించిన అక్కడ ప్రపంచానికి నెంబర్ వన్ సరుకు ఎవడైనా అందించారంటే ఒక ప్రోడక్ట్ చైనా అందిస్తుంది. అందువల్ల ఈరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయికి వెళ్ళిపోయింది అది. దాని ప్రొడక్షన్ ఎవడు తీలేడు. దానికి మళ్ళీ వెళ్ళాలంటే ఎప్పుడైనా నా దేశమే, మన దేశమే దానికి మొగుడై కూర్చోవాలి.
అంత పెద్ద కంట్రీ అంటే అది ఇంత పెద్ద ప్రపంచానికి చైనా అందిస్తుంది. That the spirit, అదే నా తాలూకు స్పిరిట్, అదే నా తాలూకు లక్ష్యం. ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు క్రిప్టో కరెన్సీ భవిష్యత్తు కరెన్సీ. క్రిప్టో కరెన్సీ లేకపోతే ఏ దేశం కూడా ఇంటర్నల్ ట్రాన్సాక్షన్ మనుగడ చేయలేదు. ఎన్ని చెప్పినా డబ్బున్నోడు ఏ దేశం అనేసి క్రిప్టో మీద ట్రాన్సాక్షన్ చేస్తున్నాడు. అఫీషియల్గా చేయలేకపోవచ్చు వాళ్ళు. దాన్ని ఇంకా భవిష్యత్తులో అఫీషియల్ చేసేయడానికి బ్రిక్స్ దేశాలు ప్లాన్ చేసుకున్నాయి. వా ఆ దేశాలు ఇచ్చేటువంటి ఆ సూత్రాలకి కూడా మనం ఎస్ నేనున్నాను అనే విధంగా ఇప్పుడు తయారు చేస్తున్నాను. సో క్రిప్టో కరెన్సీలో ఒక నూతన అధ్యాయాన్ని నేను తెరవబోతున్నాను. ఇప్పటిదాకా నేను క్రిప్టో కరెన్సీ గురించి మాట్లాడిన విషయాలు కాదు, అంతకు మించి అంతకు మించి ఒక నూతన అధ్యాయాన్ని మనం ప్రారంభిస్తున్నాం. అది ఎలా ఉంటుందంటే, దాన్ని న్యూ సండేలోనో దుబాయ్లోనో కాదు, దీన్ని ప్రపంచంలో ఏ దేశంలో దాన్ని మనం లాంచ్ చేసి మీ మొత్తం వరల్డ్ మీడియాకి పిలిచి మనం ఎక్కడ లాంచ్ చేస్తామో దాన్ని బట్టి అన్ని దేశాలు వాహ్ క్రిప్టో కొనులందరూ బాత్ ఏం చెప్పారు, అద్భుతంగా చేశారు, పోదాం క్వాంటమ్ ఎక్స్చేంజ్లోకి మనం వెళ్ళాలి, వెళ్ళకపోతే నష్టపోతాం అనేటువంటి ఒక నూతన అధ్యాయాన్ని నేను తెరవబోతున్నాను మీ సహాయంతో. ఇప్పుడు నాతో ఎవరైతే ప్రపంచ వేదికకు వస్తారో వాళ్ళ సమక్షంలో ప్రపంచంలోనున్న ఆ దేశం ఆ దేశంలో మనం ఎలా వెళ్ళాలనేది ఒక ప్లాన్తో వెళ్తున్నాను. అద్దరిపోద్ది. అందువల్ల ఇక్కడ వచ్చిన లక్ష రూపాయలు అక్కడ కూడా వస్తుంది. ఇక్కడ వస్తున్నట్టే ఆ లక్ష రూపాయలు అక్కడ కూడా వస్తుంది. డైలీ చాయిస్ మీది, వాయిస్ నాది, తేల్చుకోండి. క్రియేషన్ ఎలా చేశానో మీకు తర్వాత తెలుస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నేను ఎప్పుడు తొమ్మిది అంకెలు తీసుకుంటాను కానీ కొత్త అంకె వేస్తాను, అది నాకు ఇష్టపడింది. నలుగురు రిలేటెడ్గా కాకుండా నలుగురు నచ్చేటట్టుగా, నలుగురు మెచ్చేటట్టుగా, ఆ నలుగురికి ఆదాయం వచ్చేటట్టుగా చేయడం నాకు ఇంట్రెస్ట్. కసి కసి అంటే కసి, నాకు అదొక కసి. అందుకే రాత్రికి పగలికి నాకు ఎప్పుడు తేడా తెలియదు. ఓడిపోయినోడు పోయినోడు కాదు, ఎక్స్పెరిమెంట్ చేసినట్లు లెక్క నాకు. ఈ రెండేళ్ళు మూడేళ్ళలో నేను నష్టపోయింది, కష్టపడింది, అవమానాలు అన్నింటినీ కలిపి ఒక గ్రంథం రాసేసుకున్నాను నేను. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ కొత్త దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ముందుకు వస్తున్నాను. చిత్తకొట్టేద్దాం. ఫస్ట్ మీరు టాప్ ఇండియా నుంచి రెండు వందల మంది విన్ అయ్యి రండి. రేపు మీటింగ్లో నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, మీకు నేర్పిస్తాను. మీరు వెళ్ళి ప్రతి రాష్ట్రంలో వంద మందితో మీటింగ్ చేయండి. తర్వాత ఎలా నడుస్తుందో మనం చూపిస్తాం, మనం చూపిస్తాం. దండయాత్ర ఎలా ఉంటుందో, క్రిప్టో దండయాత్ర ఎలా ఉంటుందో, క్వాంటమ్ క్రిప్టో క్వాంటమ్ వ్యాలీలో యుద్ధం ఎలా ఉంటుందో మనం చూపిస్తాం. జై హింద్ డాడీస్, జై హింద్, జై భారత్. అలాగే ఈ క్రిప్టోని అమ్మే వాళ్ళు నా దేశస్థులై ఉండాలి. డెబ్బై ఏళ్ళు నా భారతీయుడు, నా KIBHO ఫ్యామిలీ, నా QLife ఫ్యామిలీ, నా క్వాంటమ్ ఫ్యామిలీ. ఆ పైన మీ క్వాంటమ్ అంటే క్యూ లైఫ్ అయినా క్యూ ఎక్స్చేంజ్ అయినా క్వాంటమ్. ప్రపంచాన్ని నడిపించేది ఈ గురుత్వాకర్షణ శక్తి. అంటే సాఫ్ట్వేర్లో కూడా క్వాంటమ్ ఉంటుంది. అందుకనే క్వాంటమ్ ర్యాలీస్ అని, క్వాంటమ్ ఈ బిజినెస్ బిల్డింగ్స్ అని చెప్తూ ఉంటారు. క్వాంటమ్ వ్యాలీ అని ఇలా ఒక్కొక్క దేశంలో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. ఈ క్వాంటమ్ని మీరు చూసారు లేదో, రోబోటు రెండు వేల ముప్పై ఐదు అని ఒక సినిమా వచ్చింది, విల్ స్మిత్ది, తెలుగులో కూడా డబ్ చేశారు. దాంట్లో విక్కీ అని ఒక పాత్ర ఉంటుంది, అదే సాఫ్ట్వేర్ రన్ చేస్తుంటుంది. ఈ మొత్తం రోబోట్స్ అన్నింటిలో ఒకనొక టైం వెళ్ళేసరికి అది దాని హ్యాండ్ ఓవర్లు తీసుకొని మనుషుల మీద దాడి చేస్తుంటుంది. అది క్వాంటమ్ అంటే అదనమాట. అంటే సినిమా కాబట్టి అలా చేశారు, బయట కాదు, ఆ సినిమా కోసం చేశారు. సో అంటే మూల కేంద్రం అని దాని అర్థం ఆ క్వాంటమ్. ఇప్పుడు అలాంటి ఒక క్వాంటమ్ అనేది దీని పేరు పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది అంత పవర్ఫుల్ కాబట్టి. క్వాంటమ్ అంటే ప్రపంచాన్ని నడిపించేది ఆ మూల కేంద్రం, సెంట్రల్ అదనమాట. అందుకోసం మన ఎక్స్చేంజ్కి ప్రపంచంలో ఉన్న క్రిప్టో కరెన్సీలన్నింటికి, ప్రపంచంలో ఉన్న ఎక్స్చేంజ్లకి అన్నింటికి భిన్నంగా క్రిప్టో కరెన్సీలో ఒక అద్భుతాన్ని చూపించే ఒక మూల కేంద్రం క్వాంటమ్ ఎక్స్చేంజ్. అది పెద్దదవుతుంది కాబట్టి పదం పలకడం క్యూ ఎక్స్చేంజ్ అని మనం పేరు పెట్టుకున్నాం. దాని వివరణ ఇప్పుడు మీకు చెప్తున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. KIBHO అని పేరు త్వరలో ఎంటర్ అవబోతుంది. చిత్తక్కోడేద్దాం, పేరు ఎక్కడ పోదు. అది ఎలాంటి మంచి ఫెసిలిటీలో వస్తుందో మీరు చూద్దరు కానీ అది వదులుకొని మనం చేసేది కాదు. ఓకే, ఇప్పుడు ఈ క్వాంటమ్ ఎక్స్చేంజ్ తాలూకా విషయం మాట్లాడదాం. ఈ క్వాంటమ్ ఎక్స్చేంజ్ అంటే ఏ ఎక్స్చేంజ్లో దొరకని ప్రొవిజన్ క్వాంటమ్ ఎక్స్చేంజ్లో ఉంటుంది అని ప్రపంచానికి తెలిసేలా చేస్తున్నాం. ఎక్కడ కాయిన్ కొనుక్కున్నా ఇక్కడే అమ్ముకోవాలి. ఇది ఒక పెద్ద ఇంటర్నేషనల్ క్వాంటమ్ ఈ క్రిప్టో కరెన్సీ మార్కెట్ అని అనిపించేలా దాన్ని డిజైన్ చేస్తున్నాం. అక్కడికి వెళ్తే అమ్మడం కొనడం సింపుల్గా ఉంటుంది. ట్రేడర్స్ అందరు అక్కడే ఉంటారు, అమ్మేవాడు కొనేవాడు అందరు అక్కడే ఉంటారు, ఇన్వెస్టర్ అక్కడే ఉంటాడు, రోజు అమ్మి కొనేవాళ్ళు అక్కడే ఉంటారు. అక్కడికి పోవాలి అనేలాగా దీన్ని డిజైన్ చేస్తున్నాను, చేశాను. అది ఇంకా అప్డేట్ చేస్తాను. అంటే మీరు ఏదైనా ఉదయం లేచి ఈరోజు వెజిటబుల్స్ ఏదో తెచ్చుకోవాలనుకున్నాను అనుకో, మీకు ముందు వచ్చేది ఏంటి? రైతు బజార్, లేకపోతే పూర్ణ మార్కెట్, లేకపోతే హైదరాబాద్లో కొన్ని మార్కెట్లు ఉన్నాయి. అలాంటి మార్కెట్లే మనం గుర్తుపెట్టుకుంటాం. ఎందుకో తెలుసా? అక్కడికి వెళ్తే అన్నీ దొరికేస్తాయి. హోల్సేల్ దొరుకుతుంది, రిటైల్ దొరుకుతారు, అన్నీ దొరికేస్తాయి. నెంబర్ వన్ దొరుకుతుంది, టూ త్రీ త్రీ హండ్రెడ్ అన్నీ దొరికేస్తాయి ఇక్కడ. అందుకని అక్కడికి వెళ్ళిపోతారు. అలాగే సూపర్ మార్కెట్స్, మాల్స్, ఇవన్నీ ఎందుకు వెళ్తారు? ఇప్పుడు దుబాయ్ లాంటి కంట్రీసు, అమెరికా లాంటి కంట్రీసు, లేకపోతే చైనా లాంటి కంట్రీస్, రష్యా లాంటి కంట్రీస్, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మాల్స్ ఒకే చోట దొరుకుతాయి అన్నమాట. ఒకే చోట దొరుకుతాయి. కాబట్టి అలాంటి దాన్ని క్రిప్టో కరెన్సీలోకి తీసుకురావాలి. ఇప్పుడు మనం ఎందులో చేస్తున్నాం ఇది అది అనకూడదు. అంటే అప్పుడు ఏంటి నా కాన్సన్ట్రేషన్ ఏంటి, మనందరి తాలూకు ప్లాన్ ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? కాయిన్ ఎవరి దగ్గర ఉన్నా సరే క్వాంటమ్ ఎక్స్చేంజ్కి వెళ్ళిపోదాం, అక్కడైతే అమ్ముకోవడం ఈజీ. కాయిన్ ఎవడు కొనుక్కోవాలి అనుకున్నా సరే క్వాంటమ్ ఎక్స్చేంజ్కి వెళ్ళిపోదాం, అక్కడైతే అన్నీ దొరికేస్తాయి. ట్రేడింగ్ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే క్వాంటమ్కి వెళ్ళిపోదాం, అక్కడ ఎలాగ అమ్మాలి ఎలా కొనాలి మనం చూస్తే అర్థమవుతుంది. దాంట్లోకి వెళ్తే దాని దగ్గర ఒక ఈ ఇవన్నీ నేర్పించే ఒక ఇంటర్నేషనల్ ఆన్లైన్ ఇన్స్టిట్యూట్ లాంటిది అక్కడ డాడీ గారు పెట్టారు. ఇలా అన్ని ఏ రకంగా కరెన్సీ గురించి చూసినా అక్కడికే రావాలి.
అంటే ప్రపంచం మొత్తానికి మూల కేంద్రమైనటువంటి బిందువు క్వాంటమ్ ఎక్స్చేంజ్ కావాలి. అలా రావడం వలన మీరు ఇరవై ఐదు లెవెల్స్ రెఫరల్ ఇన్కమ్ ఏదైతే ఇస్తున్నానో మనం దీని ద్వారా అప్పుడు మీకు భయంకరమైన ఇన్కమ్ వస్తుంది. దాని తాలూకు టాలీస్ మొన్న చెప్పాను, మరొకసారి చెప్తాను వినండి, చాలా ఇంపార్టెంట్ ఇవి. అవేంటంటే ఇప్పుడు మన కాయిన్ డీ కాయిన్ రెండు వేల మూడు వందలకి లిస్ట్ అవుతుంది, దానికే లిక్విడిటీ పెడుతున్నాం. జాగ్రత్తగా వినండి. ఇది కాకుండా daily fifty coins liquidity fund మనం ఎన్ని రోజులు పెడుతున్నాం? డెబ్బై సంవత్సరాలు పెడుతున్నాం లిక్విడిటీ ఫండ్ డైలీగాన. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంటే నేను చాలా ఎక్కువ పెడుతున్నాను, అది ఇప్పుడు మాట్లాడకూడదు, మీరు అక్కడే చూడాలి దాన్ని ఎంత లిక్విడిటీ పెడుతున్నాను అనేది మీరు డ్యాన్స్ చేసేస్తారు, అంత లిక్విడిటీ పెడుతున్నాను, డ్యాన్స్ వేస్తారు, అంత లిక్విడిటీ పెడుతున్నాను. అయితే.